Arogyamasthu YouTube channel wish చేస్తున్న వీక్షకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది మలబద్ధక సమస్యతో బాధపడుతున్న పెద్దవారికి కానీ పిల్లలకు కానీ ఎవరైనా వాడుకోవచ్చు. ఎక్కువ పెద్దవాళ్ళలో కనపడుతుంది. ఈరోజు జనరేషన్తో సంబంధమే లేదు. ఎందుకంటే మన ఫుడ్ ఫైబర్ శాతం తక్కువై వేరే ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తినేదానివల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీకు ముందుకు తీసుకొచ్చింది మలబద్ధక సమస్య తగ్గడానికి సూపర్ హల్వా. సూపర్ మంచి టే హల్వా అంటే ఏముంటుంది, టేస్టీగా ఉంటుంది. కాబట్టి కావాల్సిన వస్తువులు: ఎండు గులాబీల పొడి, రోజ్ ఫ్లవర్ ఎండిపోతుంది కదా, దాని పొడి ఇచ్చి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. సొంటి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. సునామీ కాకు చూర్ణం వచ్చి వంద గ్రాములు తీసుకోండి. సైంధవ లవణం వంద గ్రాములు తీసుకోండి. కిస్మిస్ వంద గ్రాములు తీసుకోండి. కిస్మిస్, సైంధవ లవణం, సునామీ కాకు చూర్ణం, సొంటి, ఎండు గులాబీల పొడి, ఇవన్నీ పొడులు కలిపేసుకొని మీరు తేనె వేసి బాగా దంచుకోవాలి. తేనె వేసి బాగా మెత్తగా వేసి నూరి పెట్టుకొని వాడ బాగా కలిపేసుకోవాలి, మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే కిస్మిస్ ఉన్నాయి కాబట్టి దాన్ని కచ్చపచ్చ దంచేసేయండి. బాగా మొత్తం మిక్స్ చేసుకొని దీనిని రాత్రి నిద్రించే ముందు పిల్లలకు వచ్చే పెద్ద టెన్ గ్రామ్స్, పిల్లలకు వచ్చే ఫైవ్ గ్రామ్స్ దీన్ని తిని నీళ్ళు తాగాలండి. ఇది వాడేదానివల్ల మంచిగా మోషన్ ఫ్రీ మోషన్ అవుతుంది. మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు చాలా బాగుంటుంది. మార్నింగ్ మెయిన్ ఏమంటే మలబద్ధక సమస్య వస్తుంది అంటే వన్ ఆఫ్ the reason మీరు జంక్ ఫుడ్స్, బయట ఫుడ్ ప్లస్ ఫాస్ట్ ఫుడ్ లాంటి ఐటమ్స్ తీసుకుంటున్నారు. ఫైబర్ శాతం తక్కువ ఉన్నాయి మీరు తీసుకుంటున్నారు. ఫైబర్ మీరు అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోండి, బాగా మోషన్స్ ఫ్రీ అవుతాయి. మిల్లెట్స్లో బాగా ఫైబర్ ఉన్నది. ఫైబర్ శాతం ఉండాలి. రెండోది పొట్టున్నవి తీసుకుంటూ ఉండండి. మూడోది ఏంటంటే మీరు రాత్రి ఆలస్యంగా భోజనం చేస్తున్నారు, దానివలన మలబద్ధక సమస్య వస్తుంది. ఎందుకంటే మనం భోజనం చేసే చేసిన మూడు గంటల లోపల మనం పడుకోవాలి. సూర్యుడు అస్తమించేటప్పుడు గంటన్నర లోపల సూర్యుడు అస్తమించిన సమ్మర్లో వింటర్లో టైం వేరే ఉంటుంది కాబట్టి సూర్యుడు అస్తమించిన మూడు గంటల లోపలే మనము గంటన్నర లోపల భోజనం చేయాలి. తిన్న ఆహారం మూడు గంటల లోపల డైజెషన్ అయిపోతుంది తొందరగా, అప్పుడు మనము హెల్తీగా ఉంటాం. దీని చెప్పేది ఏంటంటే approximately seven to seven thirty లోపల మీరు డిన్నర్ ముగించారంటే మీకు మలబద్ధక సమస్య రాదు. ఉదయం నిద్ర లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగండి. నాభి మీద ఇలా ప్రెషర్ చేయండి, బొటన్ వేలతో మీద ఇలా ప్రెస్ చేసుకొని ఇటు అటు వాక్ చేసుకోండి, మీకు నార్మల్ అయిపోతుంది. మీకు మోషన్స్ అనేది ఫ్రీ అవుతుంది. అరిచేతుల్లో ఇక్కడ ప్రెషర్ చేయండి, ఇది పాయింట్ ఉంటుంది మనకు అరిచేతుల్లో పాయింట్, ఇక్కడ అక్కు ప్రెషర్ పాయింట్ చేసుకోండి.